అయిపోవాలని ఈ చలికి తెల్లవారుజాము నాలుగు గంటలకు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఎటు.
శ్రావణిని కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం. ఇప్పుడు ఆ యోగ్ గడ్, అరే బుజ్జి, ఆ భిక్షం ఏంటి అటు చూస్తున్నాడు? కొమ్మతి శ్రావణి గారు చూశాడంటావా?
ఇదిగో వెంకటేశ్వరరావు మీరు ఒకసారి ఇటు రండి.
సార్ బుజ్జి, వీడు చూసాడు రా. ఏంటి
మీరా? ఎవరయ్యా అది?
ఎవరు సార్? చంద్రుడా?
కాదు, ఆ బిల్డింగ్ లో అమ్మాయి.
బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మ ఎవరు కనపట్లేదు సార్.
ఆ కనిపించబోటువంటి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే
అబ్బే మాకెవరు కనపట్లేదేరా.
మరి నాకు కనిపిస్తుంది ఏంటి?
కొన్ని దయ్యాలు అంతే సార్, కొంతమందికి కనిపిస్తాయి.
దయ్యమా?
ఏంటి సార్ భయపడ్డారా?
భయపడ్డం ఏంటి? భయపెట్టడం తప్ప భయపడడం మనకు తెలీదు.
బో
మీ గురించి మాకెందుకు తెలుసు సార్. Good night sir. పదరా.
ఇదిగో కొంచెం మా కోట దాకా కంపెనీ వస్తారేంటి?
ఒంటరిగా భయమా?
అబ్బా, చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందిలే. ఇదిగో వెంకటేశ్వరరావు, నీకు దయ్యాల గురించి బాగా తెలుసు అనమాట.
జగదంబ చౌదరి గారు తెలుసు, మహాపండితుడు, జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు.
వాడోడు మగదయ్యమా? అబ్బో, మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు?
దయ్యాలు మూడు రకాలంటండి, శంకిని, లంకిని, డాకిని. శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు, గుట్ల మీద, పుట్ల మీద, పొలాల్లో, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి.
ఓహో,
ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో, పాడుబడ్డ బంగ్లాల్లో, ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి. ఇవి చాలా డేంజరస్. ఇక డాకిని అంటే కామెడీ దయ్యాలు. వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం. అవి ఎవరికో కానీ కనిపించవు, కనిపిస్తే వదలవు. మీకు ఈ సంగతి తెలుసా? ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు, పగబట్టేస్తాయి.
వెంకటేశ్వరరావు, నీకు విషయం తెలుసా?
తెలదో
ఇందాక నాకు దయ్యం కనపడలా, ఊరకనే కామెడీ కన్నా.
డాకిని టైప్ అనమాట.
అంటే కామెడీ దయ్యం అనే కానీ ఉద్దేశం. పైగా మంది వృచ్చిక వెంకటేశ్వరరావు, ఆ రాజు వాళ్ళకి దయ్యం గొడవే లేదు. అందులోనూ నవంబర్ ఎనిమిది.
ఓహో,
సార్, మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది, క్వార్టర్ కొట్టి పడుకోండి.
మన క్వార్టర్లు మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లోంచి పెద్ద పెద్దగా కేకలు వినిపిస్తే ఇగ్గురు చేయకుండా వచ్చేసేయండి.
ఆహా, అలాగే అలాగే.
చెయ్యదులు.
చేపట్టుకుంది మీరు సార్.
ఓ, నేను పట్టుకున్నానా?
ఓకే,
ఏమే లైట్ అయ్యి బయట చీకటిగా ఉంది.
ఏదో శాడిస్తున్నావు వీడును కింద దర్శనమై ఉంటుంది ఈ పాటికి. శ్రావణ్ గారి పాటి విషయం బయట పెట్టకుండా బాగా మేనేజ్ చేశారు నువ్వు.
భయపడిపోయాడు, పైగా రుచుకోవంట. అరే వాళ్ళ డేట్ ఎంతరా?
సిక్స్టీన్త్.
మీ పుట్టినరోజు మాకలే తెలుసు అనుకుంటున్నారా? ఎంతైనా కావే పోలీసు వాళ్ళం. రండి
రండి రండి, మీరు త్వరగా కట్ చేయకపోతే మావోడే మావోడే కళ్ళతో తినేటట్టున్నాడు.
రండి రండి.
ఇప్పుడు ఎందుకండి ఇదంతా?
మీకు మేము ఉన్నామని గుర్తు చేయడానికి కట్ చేయండి.
Happy
Happy birthday to you, happy birthday to you.
happy birthday happy birthday to Shravani garu.
Shravani garu.
నాన్న గుర్తొచ్చారు. నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు. నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు.